మనమంతా చూస్తున్నాం ఎప్పుడో ఎప్పుడని ఎదురు చూస్తున్నాం ఎంత ఆచార్య దేవ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచం అంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఒక దుర్యోధనటి పాత్రను ఇప్పుడు మనమంతా వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన శ్రీకే రఘురామకృష్ణ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే కర్తాలకు పనులు అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి ఏమంటివి జాతీయల సోత శుతులు కిందు నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే కాదు ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవం మెట్టిది అతి దుభు దుభుక్షాకరమైన నీ సంభవేది దయ్యా నీదే కులము అంతేగాక ఈ కులగురు గురువైన వశిస్థుడు త్రవకి వేషయగు ముసి పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి రెండు శక్తిని ఆ శక్తి చందంగానే పరాశరుని ఆ పరాశరు పళ్ళు కొడుతైన మచ్చగానే మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు పిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాబికతో నా పిన తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విజురదేవుని కలలేదాన్ని చెప్పి ఉన్నాయా బట్టి ప్రభాగ్యములతో సంకరమ తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్రాభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ గారికి ఒక్కసారి గట్టిగా కర్తల త్వరలో అందిద్దాం సార్ మరొక ఏకపాత్ర అభినయం మంత్రి వనీయుల సిద్ధంగా ఉన్నారు పల్లాటి వీరుడిగా బాలుడిగా పేరు పొంది సౌడియ వీర ప్రతాపాలతో మరి తెలుగు వారందరిని తట్టి లేపిన పలనాటి యువ వీర కిశోరం పాత్రలో బాలచంద్రుడి పాత్ర మనందరికీ తెలుసు అమర్చినిగా అంతకు మించినటువంటి గొప్ప నటులు వారు వారి పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రుల వర్యులు గౌరవనీయులు గారు బాలచంద్రుడు ఏకపాత్ర అభినయంతో తదుపరి ఏపీ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల క్రీడా పోటీలు ముగిశాయి అనంతరం సాంస్కృతిక సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి ఈ వేడుకలో వైసీపీకి చెందిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పాల్గొనలేదు దీంతో కొందరు మాత్రం ఫోటో సెక్షన్కు హాజరయ్యారు ఈ వేడుకలో రఘురామకృష్ణరాజు దుర్యోధనుడి పాత్రలో ప్రేక్షకులను అలరించారు ఆయన నటనకు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో సహా పలువురు నేతలు ముగ్ధులయ్యారు రఘురామకృష్ణరాజు దాన వీర సూరకర్ణ నాటకంలోని దుర్యోధనుని పాత్రలో అద్భుతంగా నటించారు ఎన్టీఆర్ డైలాగ్ను ఆయన తనదైన శైలిలో పలికి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు ఆయన అహర్యం డైలాగ్ డెలివరీ ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాయి రఘురామకృష్ణరాజు నటనకు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు పడిపడి నవ్వారు ఆయన డైలాగులు హావభావాలకు వరుపిదా అయ్యారు నేతలందరూ రఘురామకృష్ణ నటనను మెచ్చుకున్నారు